హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి గోనే. ఈరోజు అయితే మన ఛానల్లో వంకాయ పెరుగు అంటే పెరుగు వంకాయ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి. పెద్ద వంకాయలు అనగానే చాలామంది పచ్చడి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, కానీ ఇలా ఒక్కసారి వంకాయ పెరుగు చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ట్రస్ట్ అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారనమాట. నోరు ఊరుతుంది కదూ. ఇంకా లేట్ ఎందుకు, let's get into the video. ఈ పెరుగు వంకాయ కోసం ఇలా పెద్ద వంకాయలు ఉంటాయి కదండి మార్కెట్లో, మనకి ఇవైతే ఎక్కడైనా కనిపిస్తాయి, ఎక్కడైనా దొరుకుతాయి అనమాట ఈ వంకాయలు. సో వాటిని అయితే తెచ్చుకున్నాను అనమాట. వాటిని నేను చూపించిన విధంగా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డుగా కాకుండా ఇలా మీడియం సైజ్ కట్ చేసుకోవాలన్నమాట. సో వాటన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఉప్పు కలిపిన వాటర్లో వేసుకుంటే మరీ మంచిది.
కొన్ని ఎడ్జెస్ సరిగ్గా రానివి ఉంటాయి కదండి స్లైసెస్, వాటిని కూడా కట్ చేసుకోండి. అలాగే కొన్ని ఖరాబ్గా అయినవి కూడా మనం కట్ చేసుకుంటాం కదండి, ఇక అలాంటి వాటిని అన్నిటిని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. వీటిని కూడా మనము ఈ మంచిగా వచ్చిన పీసెస్ని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకొని అందులో కలిపేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. సో ముందుగా మనమైతే ఇలా స్లైసెస్లా చేసుకున్న వాటన్నిటిని అయితే ఒక గిన్నెలో వేసేసుకున్నానండి, ఉప్పు నీటిలో నుంచి తీసేసుకొని. సో తర్వాత మనం వీటన్నిటికీ మసాలా పట్టించాలన్నమాట. ఇంట్లో ఉండే మసాలానేనండి. మసాలా అంటే మళ్ళీ మీరు ఏదో ఆలోచించుకోకండి. నేను 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను. అదే అండి మసాలా అన్నాను కదా, అవే చూపిస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా, చాలా ఘాటుగా ఉంటుందండి, అందుకే అంతే వేసాను. అలాగే 2 స్పూన్స్ కారము. ఇంతే అండి. ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ వేసుకోండి. అండ్ అల్లం కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే మనం వీటిని ఫ్రై చేస్తున్నాం కాబట్టి అంత స్టిక్ అవ్వకుంటూ బాగా రావన్నమాట. అందుకనే అల్లం వేసుకోవద్దు. సో ఇవన్నిటిని వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఈ ముక్కలన్నిటికీ కూడా మనం వేసుకున్న ఈ మసాలా అంతా మంచిగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట.
మరి ఇంకా ఇంతే యాడ్ చేసుకోండి, మరి ఎక్కువ మసాలాలు యాడ్ చేసినా ఆ టేస్ట్ పోతుందన్నమాట. సో వీటితో మనం ఇప్పుడు వీటిని అన్నిటినీ మంచిగా కలుపుకోవాలన్నమాట. హ్యాండ్తోనే మంచిగా ప్రతి ఒక్క పీస్కి మసాలా అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోండి. కొంచెం ఆయిల్ తక్కువగా అనిపిస్తే మధ్యలో ఆయిల్ కూడా యాడ్ చేసుకొని నేను చూపించినట్టు అన్నిటి ముక్కలకి ఈవెన్గా మసాలా అంతా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే వాటన్నిటిని ఫ్రై చేసుకోవడానికి దోశ పెనంని అయితే వాడుతున్నానండి. దాంట్లోనే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఈ పీసెస్ని అన్నిటిని దానిపైన మనము అరేంజ్ చేసుకోవడమే ఇంకా. సో వాటిని కాకపోతే అక్కడే ఉండి స్లిమ్లో పెట్టి మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక మళ్ళీ మనం వీటిని ఫ్రై చేయము, డైరెక్ట్గా పెరుగులో యాడ్ చేసుకోవడం ఉంటుంది కాబట్టి. 3 మినిట్స్ వేసిన సైడ్ నుంచి మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలండి. 3 మినిట్స్ వేయించుకున్న తర్వాత 2-3 మినిట్స్ అంటే చూసుకోండి మధ్యలో.
నాకైతే ఇవన్నీ మంచిగా ఫ్రై అవుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ వంకాయ తొందరగానే మంచిగా ఉడికిపోతుందన్నమాట. లోపల ఉడకదన్న ఫీల్ కూడా మీకు అవసరం లేదు. ఒకవేళ మీకు అలా అనిపిస్తే పైనకి మించి ఏదైనా లిడ్ లాంటిది కూడా పెట్టుకోండి. నేనైతే ఏం మూత పెట్టకుండానే డైరెక్ట్గా వేయించుకుంటున్నాను. 3 మినిట్స్ ఇటు 3 మినిట్స్ అటు స్లిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను అనమాట. అంటే ఫస్ట్ అయితే కొంచెం నూనె వేడెక్కి పెనం వేడెక్కేదాకా కొంచెం ఫ్లేమ్ హైలోనే ఉంచుకోండి. తర్వాతకి అవి వేగుతున్న తర్వాత మిడిల్లో ఫ్లేమ్ అనేది స్లిమ్లో పెట్టుకోవాలన్నమాట. సో నేను అదే చేశాను. సో నాకు వన్ సైడ్ ఇట్లా తీసేసుకొని ఇంకొక సైడ్ వేసుకున్నాను కొన్ని పీసెస్. కొన్ని పీసెస్ని ఇంకా అట్లనే ఉంచాను అనమాట, కొన్ని పెద్దగా ఉన్న వాటిని, ఎందుకంటే వంకాయ చాలా పెద్దగా ఉందన్నమాట అందుకనేసి. సో ఇలా టర్న్ చేసుకున్నానండి. ఒక వైపుకి వేగిన తర్వాత ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకోవాలి. సో ఇలానే మొత్తం అన్ని పీసెస్ని కూడా మనం ఇలానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ మధ్యలో లేదనిపిస్తే కొద్ది కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి పీసెస్కి, ఎందుకంటే అడుగంటుకోకుండా అనమాట. సో చూసారు కదా, ఈ రకంగా మనము వేయించుకుంటే సరిపోతుంది. సో వీటన్నిటిని ఇప్పుడు తీసేసుకొని మనం ఒక గిన్నెలో అయితే యాడ్ చేసుకుందామండి. సో మొత్తం పీసెస్ని కూడా ఇలానే వేయించుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్లో కొంచెం ఈ వేయించుకునే దగ్గరనే మనకు ఒక 10 మినిట్స్ టైం టేకింగ్ ఉంటుందన్నమాట. తర్వాతకి ఇంకా ఏమీ ఉండదు. కట్ చేసుకొని వేయించుకునేటప్పుడే ఒక 10-15 మినిట్స్ టైం పడుతుంది మనం తీసుకున్న వంకాయలను బట్టి. నేనైతే 1.5 వంకాయ తీసుకున్నాను.
మొత్తం అన్ని పీసెస్ని కూడా నేనైతే అలానే ఫ్రై చేసుకుంటున్నానండి. సో పెనం వేడెక్కిపోతే ఇక మనకు ఎక్కువ టైం టేకింగ్ కూడా ఉండదు, 2-2 మినిట్స్ అయితే సరిపోతుంది. కొంచెం లోతుగా ఉన్న గిన్నెలో యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం పెరుగు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవడానికి వీలుగా అనమాట. లోతుగా ఉన్న బౌల్ అయితే బాగుంటుంది. సో చూసి ముందుగానే లోతుగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే వంకాయలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట.
బౌల్లో
మనం అటు ఇటు అంటే విరిగిపోతాయి. అందుకనేసి తీయకుండా ఒకేసారి లోతుగా ఉన్న గిన్నెలు యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఆ పీసెస్ అన్నిటినీ ఒక గిన్నెలో వేసి పక్కన వేసుకున్నాం కదా. పెరుగు తీసుకుంటున్నానండి. నేను ఒక 4 గరిటెలు అయితే తీసుకున్నాను అనమాట. పెరుగు చాలా మంచిగా తిక్కుగా ఉంది అండ్ స్వీట్గా కూడా ఉందన్నమాట కర్డ్. సో ఈ కర్డ్ యూజ్ చేస్తున్నాను నేను. నాకు కొంచెం స్వీట్నెస్ ఉంటేనే బాగుంటుంది ఇది పెరుగు వంకాయకి, అందుకనమాట. విస్కర్ ఉంటుంది కదా, దాంతో మంచిగా అసలు ఏమి గడ్డలు లేకుండా మంచిగా ఇలా స్మూత్గా కలుపుకోవాలి పెరుగునంతటిని. అప్పుడే మనము తర్వాతకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకున్నాక కలుపుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ముందుగానే విస్కర్తో కలుపుకొని నేను ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ యాడ్ చేసుకున్నానండి 4 గరిటెల కర్డ్కి. సో ఇలా కొంచెం తిక్కుగానే ఉండాలన్నమాట మనకి కన్సిస్టెన్సీ.
ఇప్పుడు ఈ కర్డ్లో కూడా కారము ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నేను ఉప్పు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను, కారం నేను ముందుగానే మంచిగానే వేసుకున్నాను కాబట్టి.
సో నేను ఈవెన్గా రానివి, స్లైసెస్గా రానివి, కొంచెం ముక్కలుగా అయినవి ఉన్నాయి అని చెప్పాను కదా, వాటన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ముందు పీసెస్ని ఎలా అయితే చేసుకున్నామో అలాగే అనమాట. సో వాటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పెరుగు తాలింపు కోసం నేను ఆయిల్ వేసుకున్నాను. గిన్నెలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర అవి మంచిగా చిటపటమని వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, లేదంటే ఇలా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉన్నా కూడా బాగుంటుందన్నమాట పంటికి తగులుతూ. సో వీటన్నిటిని మంచిగా పోపంతా బాగా వేగిన తర్వాత మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో కర్డ్ దాంట్లో యాడ్ చేసుకోవాలి, అంతే. సో ఇప్పుడు ఈ కర్డ్ని అంతటిని కూడా ఈ పోపు అంతా కూడా కర్డ్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చాలా యమ్మీగా ఉంటుంది కదా, మజ్జిగ చారు అని అంటారు కదా, ఇలా మజ్జిగ చారులాగా కూడా వేసుకొని తినచ్చు, చాలా బాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను ఏవైతే వేయించి పెట్టుకున్నానో వంకాయ పీసెస్, సో వాటన్నిటి మీద నేను ఈ పెరుగు అంతటిని కూడా యాడ్ చేస్తున్నాను. సో అందుకే నేను పెద్దగా ఉన్న బౌల్ని తీసుకోమని చెప్పాను అనమాట ముందుగానే. సో మెల్లిగా టర్న్ చేసుకోవాలి పీసెస్ని, ఎందుకంటే అవి స్లైసెస్ అనేవి చాలా సాఫ్ట్ అయిపోయి ఉంటాయన్నమాట వంకాయ పీసెస్. అందుకనేసి విరిగిపోకుండా మెల్లిగా మనము కిందికి పైకి ఇలా అనుకుంటే సరిపోతుంది. అలాగే ముందుగానే మీరు కర్డ్లో కొద్దిగా ఆనియన్, మిర్చి చిన్న చిన్న పీసెస్లా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొత్తిమీర మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఎమ్మీ ఎమ్మీ పెరుగు వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ పెరుగు వంకాయ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు తినేలాగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. నిజంగా అంత టేస్టీగా ఉంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.